ఇకలవ్యుడు మహాభారతంలోని ప్రసిద్ధ వ్యక్తులలో ఒకరు. ఆయన ధనుర్విద్యలో అపార ప్రతిభ చూపిన గిరిజన, నిషాద యువకుడు. ఆయన నిజమైన భక్తి, Gurubhakti మరియు త్యాగానికి ప్రతీకగా చరిత్రలో నిలిచిపోయాడు. జననం మరియు కుటుంబం. ఇకలవ్యుడు హిరణ్యధనుసు అనే నిషాద రాజుకు కుమారుడు. నిషాదులు అరణ్యప్రాంతాల్లో నివసించే వేటగాళ్లు, మత్స్యకారులు. ఇకలవ్యుడు చిన్నప్పటి నుంచే ధనుర్విద్య అంటే అపారమైన ఆసక్తి కలిగి ఉన్నాడు. ద్రోణాచార్యుని వద్ద శిక్షణ కోసం ప్రయత్నం. ఒకరోజు ఆయనకు ద్రోణాచార్యుడు అనే మహానుభావుడు కురుకుల రాజకుమారులకు, పాండవులు మరియు కౌరవులు, ధనుర్విద్య బోధిస్తున్నాడని తెలిసింది. ఇకలవ్యుడు హస్తినాపురానికి వెళ్లి ద్రోణాచార్యుని దగ్గర గురువు కావాలని కోరాడు. కాని ద్రోణుడు ఇలా అన్నాడు: నీవు నిషాద కులంలో పుట్టావు. నేను రాజకుమారులకు మాత్రమే బోధిస్తాను. ఇకలవ్యుడు నిరాశ చెందాడు, కాని ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. మట్టితో ద్రోణుని విగ్రహం నిర్మించడం. తన గురువు ద్రోణాచార్యుడిని మానసికంగా స్వీకరించి, అరణ్యంలో మట్టితో ద్రోణుని విగ్రహం కట్టి, ప్రతిరోజూ దాని ముందు ధనుర్విద్య అభ్యాసం ప్రారంభించాడు. తన కృషితో, స్వయంగా సాధన చేసి, అపారమైన ధనుర్విద్యలో నైపుణ్యం పొందాడు. అర్జునుని ఆశ్చర్యం. ఒకసారి పాండవులు అరణ్యంలో వేటకు వెళ్ళినప్పుడు, వారు చూశారు, ఒక కుక్క మొరగలేకుండా నోరు బాణాలతో నింపబడింది, కాని కుక్కకు గాయం కాలేదు. అర్జునుడు ఆశ్చర్యపడి అడిగాడు, ఈ బాణాలు ఎవరు వేశారు? అప్పుడు ఇకలవ్యుడు వచ్చి వినయంగా నమస్కరించాడు. గురుదక్షిణ ఘటన. ద్రోణాచార్యుడు అక్కడికి చేరి ఇకలవ్యుని ప్రతిభ చూసి ఆశ్చర్యపోయాడు. కాని ఆయన మనసులో భయం కలిగింది, ఇతను అర్జునుని కంటే గొప్పవాడవుతాడు. అప్పుడు ద్రోణుడు ఇలా అడిగాడు, ఇకలవ్య, నీవు నన్ను నీ గురువుగా భావిస్తున్నావా? ఇకలవ్యుడు ఆనందంగా సమాధానమిచ్చాడు, అవును గురుదేవా, మీరు నా ఆత్మగురువు. ద్రోణుడు అన్నాడు, అయితే గురుదక్షిణగా నీ కుడి బొటనవేలు కావాలి. అది విన్న ఇకలవ్యుడు ఎటువంటి సందేహం లేకుండా తన కుడి బొటనవేలు కోసి గురువుకి సమర్పించాడు. ఇకలవ్యుని త్యాగం. తన బొటనవేలు కోల్పోయినా ఇకలవ్యుడు ధనుర్విద్య అభ్యాసం ఆపలేదు. అతను ఎడమ చేత్తో లేదా బొటనవేలు లేకుండా కూడా బాణాలు సంధించే కొత్త విధానాలు అభ్యసించాడు. అతని Gurubhakti, నిస్వార్థత భారత చరిత్రలో చిరస్మరణీయం అయ్యాయి. ఇకలవ్యుని వారసత్వం. ఇకలవ్యుడు Gurubhakti, ఆత్మవిశ్వాసం, కృషి, త్యాగంకు ప్రతీక. ఆయన కథ మనకు చెప్పేది, పరిస్థితులు ఎంత కఠినమైనా మన కృషి, విశ్వాసం, తపస్సు మనకు విజయాన్ని అందిస్తాయి. పేరు ఇకలవ్యుడు. తండ్రి హిరణ్యధనుసు. గురువు ద్రోణాచార్యుడు, మానసిక గురువు. లక్షణం Gurubhakti, ధనుర్విద్య నిపుణుడు. ముఖ్య సంఘటన బొటనవేలు గురుదక్షిణగా సమర్పించడం. ప్రాముఖ్యత నిబద్ధత, త్యాగం, శ్రమకు చిహ్నం.